హాయ్, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చికెన్ పకోడి ఎలా చేయాలో, ఇంట్లో ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం బోన్లెస్ అంటే చికెన్ మామూలుగానే తెప్పించుకొని మనం మెత్తటి ముక్కలు తీసుకున్నా బాగానే ఉంటుంది. మిగతావి కర్రీ చేసేసుకోవచ్చు. మంచిగా వాష్ చేసుకొని తీసుకోండి. నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా తీసుకున్నాను. దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొద్దిగా గరం మసాలా, ఒక కార్న్ఫ్లవర్ ఉంటే చాలండి, మంచిగా వచ్చేస్తుంది. ఒక టూ పెద్ద టేబుల్ స్పూన్స్ ఆఫ్ కార్న్ఫ్లవర్ వేసుకోండి, చూపిస్తున్నాను కదా. అండ్ కొద్దిగా కరివేపాకు, కొద్దిగా నిమ్మరసం, అంతే అండి. జస్ట్ ఈ ఐటమ్స్తోని మనం మంచిగా మిక్స్ చేసుకొని ఒక half an hour or one hour అన్నా పక్కకు పెట్టుకోండి. ఒకవేళ మనం మార్నింగ్ చేసేది ఉంటే మంచిగా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. మ్యారినేషన్ చేసుకొని ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే కూడా మార్నింగ్ చేసేసుకొని ఈవినింగ్ చేసుకో ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చేసే ఒక టెన్ మినిట్స్ ముందు బయట పెట్టేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఒక వన్ అవర్ మ్యారినేషన్ పెట్టాను. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం ఒక్కొక్క పీస్ మంచిగా మీడియం టు లో పెట్టుకోండి స్టవ్. ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ మంచిగా వేయించుకొని ఆ ము పీస్తో తింటే చాలా చాలా సూపర్ ఉంటుంది, మస్తు ఉంటుందండి. అండ్ చికెన్ పకోడీ ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. మంచిగా రోస్ట్ అవుతుంది చికెను. మీడియం టు లో పెట్టుకోండి స్టవ్ అయితే. అండ్ కొద్దిగా పసుపు కూడా వేసుకోండి మ్యారినేషన్లో, అది క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. మంచిగా వేసుకొని ఒక వన్ అవర్ మ్యారినేషన్ చేసుకోండి. ఇట్లా అవుతుంది. మళ్ళీ స్పూన్తో కలుపుకోండి మెల్లిగా, చాలా బాగా వస్తుంది. మంచిగా వేగిన తర్వాత మెల్లిగా ఒక బౌల్లోకి తీసేసుకుంటే yummy yummy chicken pakodi ready అండి. మెల్లిగా స్పూన్తో కలుపుతూ ఉండాలండి. ఎమ్మటే కలిపితే మళ్ళీ అది పట్టుకున్నదంతా పిండి అదనేది చితికిపోతుంది, విడిపోయి పడిపోతుంది అనమాట. మెల్లిగా తీసుకోవాలి బౌల్లోకి. ఇప్పుడు వేగిపోయినాయండి. మనం బౌల్లోకి తీసేసుకుంటే yummy yummy chicken pakodi ready అండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to my channel అండి. అండ్ కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో వీడియో. నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా కూడా కమెంట్ చేయండి. And thank you for watching. Thank you so much. Bye bye. Thank you.